మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినమున మరి ఒక వీడియోతో మీ ముందుకు రావటానికి ఆ దేవాది దేవుడు నాకు ఇచ్చినటువంటి మరి మంచి ఆయుష్, ఆరోగ్యం, అలాగే తన యొక్క కృపను బట్టి దేవాది దేవునికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మాట్లాడబోయే వీడియో ఏంటంటే, మొన్న ఆదికాండం 9వ అధ్యాయంలో ఇంద్రధనుసు అనే విషయాన్ని గురించి మాట్లాడుకుంటాం జరిగింది. అయితే నేటి దినమున మాట్లాడబోయే విషయం ఏంటంటే, అది ఆదికాండం 9వ అధ్యాయం 18వ వచనం నుంచి మీ అందరికీ తెలుసు. ఈ 20వ వచనంలో నోవాహు వ్యవసాయం చేయటం ప్రారంభిస్తాడు. ఆ సందర్భం మీ అందరికీ తెలుసు. అయితే ఈ క్రమంలో అతడు తాగేసి బాగా తన గుడారంలో మత్తుగా పడుకుని ఉన్నప్పుడు, వస్త్రహీనుడై పడుకుని ఉన్నప్పుడు, ఈ హాము అనేవాడు, షేము, హాము, యాపేత్ అనే ముగ్గురు కుమారులు కదా లోతుకి. ఈ షేమ్ అనేవాడు, యాపేత్ అనేవాడు కాకుండా హాము అనేవాడు ఏం చేస్తాడంటే, తన తండ్రి యొక్క దిశమాలను చూచి దానికి చేయవలసినటువంటి భద్రతలేవి చేయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి తన అన్నదమ్ములైనటువంటి షేమికి యాపేతికి దాన్ని షేర్ చేస్తాడనమాట. దాన్ని చెప్తాడు. ఈ క్రమంలో ఒక్కసారి నోవాహు ఆ మత్తు నుండి మేల్కొని పైకి లెగవటం జరిగింది. జరిగిన తర్వాత తన చిన్న కుమారుడు చేసినటువంటి దానిని తెలుసుకుని కనాను శపింపబడిన వాడై అంటాడు. ఇంతకీ నోవాహుకి చిన్న కుమారుడు ఎవరు? షేము, హాము, యాపేతు. అనగా యాపేతు చిన్న కుమారుడు. కానీ ఇక్కడ తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకుని, పోనీ హామునే అన్నాడు అనుకుందాం కొంచెంసేపు, హాము చేసిన దానిని తెలుసుకుని కనానుని శపించాడు అంటే అసలు ఏమైనా సంబంధం ఉందా? ఏమంటే దేవుడు చేసేటికి ఏమైనా సంబంధం ఉందా? హాము చేయటం ఏంటి, శిక్ష కనాను అనుభవించటం ఏంటి? తండ్రి తప్పు చేస్తే కొడుకు శిక్ష అనుభవించటం ఏంటి కదా? చాలామందిలో ఉన్నటువంటి క్రైస్తవ మరియు క్రైస్తవేతరులలో ఉన్నటువంటి ఒక మహా సందిగ్ధాలలో ఇది ఒకటి. ఏమండి? అయితే దాని గురించి ఈరోజు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా మీకు అర్థం కావాలంటే నేను ప్రారంభం నుంచి చెప్పుకుంటూ వస్తాను. ఆదికాండం 6వ అధ్యాయము. ఆదికాండము 6వ అధ్యాయం చూస్తే 5వ వచనంలో అంటాడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. ఏమంటున్నాడు? నరుల చెడుతనము భూమి మీద గొప్పది అంటున్నాడు. ఏమండి, మీరు ఆలోచించండి, ఇక్కడ జలప్రళయము అంటే ఏదో చిన్న చితకా విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఎంత పెద్ద విషయం అంటే మళ్ళీ ఈ సృష్టి అంతరించిపోయేంత వరకు కూడా నేను మళ్ళీ జలప్రలయాన్ని రప్పించునని సాక్షాత్తు ఆ రప్పించినటువంటి దేవుడే పశ్చాత్తాపపడినదే ఆ జలప్రలయం. అంటే చిన్న చితక విషయం కాదండి. తాను సృజించినటువంటి ఈ పశుపక్షాదులని, ప్రకృతిని మొత్తాన్ని నాశనం చేసేంత మహాఘాతుకమైనది జలప్రలయం. ఇంత జలప్రలయం రావాలంటే ఉదాహరణకి ఒక తల్లి తండ్రి తన కడుపును పుట్టినటువంటి బిడ్డను చంపుకునే పరిస్థితి వచ్చిందంటే ఆ బిడ్డ ఎలాంటి దౌర్భాగ్యపు స్థితిలోకి వెళ్ళిపోతే ఆ తల్లి తండ్రి కడుపు కోతను భరించి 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 ఇక భరించలేక ఏమండి కన్న బిడ్డనే చంపినటువంటి దాఖలాలు మనం ఎన్నో చూస్తాం. అంటే ఆ బిడ్డను, కన్న బిడ్డను చంపవలసినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఒక్కసారి వాడు ఎంత నీచానికి దిగజారిపోయాడో మీరు అర్థం చేసుకోండి. అలాగే జలప్రళయం అనేది కూడా సృష్టిని మొత్తాన్ని నాశనం చేసేటువంటి ఒక మహాఘాతుకం అయితే దానిని దేవుడు ఈ భూమి మీదకి రప్పించటం వెనక దేవుడు ఎంత విసిగిపోయాడు అంటే ఇక్కడ ఏమాట అంటున్నాడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు. చాలా గొప్పది, చాలా గొప్పది. ఎంత గొప్పదంటే ఇక క్షమించలేనంత గొప్పది. దేవుడు తన మనస్సుని పశ్చాత్తాపపరుచుకోలేనంత గొప్పది, పోన్లేని జాలిపడి వదిలేయలేనంత గొప్పది. కనుకనే ఈ జలప్రలయాన్ని నాశనం చేసి వీరి వికృతమైనటువంటి చేష్టలన్నిటికీ అక్కడే ఫుల్ స్టాప్ పెట్టేసి, చెక్ పెట్టేసి, మరలా నోవహు అనే ఒక వ్యక్తి ద్వారా, అతని కుటుంబం ద్వారా మరలా ఫ్రెష్గా పరిశుద్ధమైనటువంటి జనాంగాన్ని మరలా సృష్టించాలి, సృష్టిని నిర్మించాలి అనుకుని దేవుడు ఏం చేశాడంటే నోవహు కుటుంబాన్ని మాత్రమే ఓడలో రక్షించి ఏమంటే జలప్రలయం రప్పించి సృష్టిని మొత్తాన్ని నాశనం చేసేస్తాడు. ఈ నాశనం చేసినటువంటి క్రమంలో ఏమండి, నాశనం చేసిన తర్వాత నోవహు కుటుంబాన్ని బ్రతికించి ఆ తర్వాత మీరు భూమిని నిండించండి అని చెప్పి, మీరు పిల్లల్ని కనండి అని చెప్పి నోవాహు కుటుంబంతో దేవుడు వాగ్దానం చేయటం జరిగింది. అంటే జలప్రళయానికి ముందు దేవుడు ఏదైతే ఉండకూడదు అనుకున్నాడో దాన్ని నాశనం చేశాడు. జలప్రళయం తర్వాత కూడా అది ఉండకూడదు అనుకుని ఏం చేశాడు? నోవాహు కుటుంబాన్ని సపరేట్ చేసుకుని మీరు ఎలా ఉండండి, ఎలా ఉండండి, ఎలా ఉండొద్దని ఆజ్ఞ జారీ చేశాడు. అయితే ఏదైతే జలప్రళయానికి ముందు ఉన్నది జలప్రళయం తర్వాత ఉండకూడదు అనుకున్నాడో మళ్ళీ కరెక్ట్గా అదే జలప్రళయం తర్వాత మళ్ళీ ఆవిర్భవించిందంటే ఒకసారి చూస్తే మీరు ఒకసారి చూస్తే ఆ లేవీకాండం 18వ అధ్యాయం 22వ వచనంలో చూస్తే, లేవీకాండం 18వ అధ్యాయం 22వ వచనంలో చూస్తే, స్త్రీ శయనము వలె పురుష శయనము కూడదు, అది హేయము. ఏమండి ఈ మాట ఎందుకు చెప్తున్నాడు? స్త్రీ శయనము వలె అంటే ఒక పురుషుడు స్త్రీతో చేసేటువంటి శయనం ఎలా, పాన్పు పడక ఎలా అయితే ఉంటుందో అలాగూ ఒక పురుషునితో పురుషుడు శయనం అనేది, పడక అనేది, పాన్పు అనేది లేదా లైంగిక సంబంధం అనేది ఉండకూడదు, అది హేయము అంటున్నాడు. ఇది ఎక్కడెందుకు చెప్తున్నాడు దేవుడు అంటే ఈ మాట చెప్తే ఉన్నట్టేనా, మీరు ఎందుకు అపార్థం చేసుకుంటున్నారనే డౌట్ మీకు రావచ్చు. ఇదిగో చూడండి, ఇక్కడ 18 అధ్యాయంలో స్టార్టింగ్లో చూస్తే, మీరు నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పునను మీరు చేయకూడదు, నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు. ఇవి ఎక్కడున్నాయంట? ఐగుప్తీ ఆచారములలో ఇవి ఉన్నాయంట, కనాను దేశ ఆచారములలో కూడా ఇవి ఉన్నాయి. కాబట్టి ఇది ఏవేవి ఉన్నాయి అని చెప్పి 18వ అధ్యాయం ప్రారంభం నుంచి 23వ వచనం వరకు కూడా చెప్పుకుంటూ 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 వచ్చి 24లో అంటున్నాడు, వీటిలో దేని వలనను అపవిత్రత కలుగు చేసుకొనకూడదు, నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులైరి. అది నేను ఏ జనులనైతే మీ ఎదుట నుండి వెళ్ళగొట్టానో ఆ జనులు వీటన్నిటి వలన, అనగా ఈ 18 అధ్యాయంలో దేవుడు ఏవైతే చెప్పుకుంటూ వచ్చాడో, ఏవైతే ఉండకూడదని ఇశ్రాయేలీయులకి, అవన్నీ కూడా ఆ ఐగుప్తీయులకు కనానీయులకు ఉన్నవి, కనుకనే నేను వారిని వెళ్ళగొట్టాను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఆ వెళ్ళగొట్టినటువంటి ఆచారములలో స్త్రీ శయనము వలె పురుష శయనము చేయటం. This is the number 1 and most important point for our video today, our video. ఏమండి, ఆది కాండం 6 అధ్యాయంలో మనం ఏం చదువుకున్నాం? భూమి, సమస్త భూమి బలాత్కారంతో నిండి ఉన్నది. అంటే ఎన్ని బలాత్కారాలు ఉన్నాయి, ఎన్ని అస్సలు మీకు చెప్పాలి అంటే భూమి మీద ప్రతి అడ్డమైన నీచమైన కార్యానికి నిలయంగా మారిపోయింది జలప్రలయానికి ముందు భూమి. కాబట్టి వాటన్నిటిని తుడిచివేయటానికి దేవుడు కంకణం కట్టుకున్నాడు. అయితే ఏదైతే ఉండకూడదు అనుకున్నాడో మళ్ళీ అదే కార్యక్రమం వచ్చి జలప్రలయం తర్వాత కూడా ఆవిర్భవించింది, అంతరించింది.
ఈ అంతరించటము వలన ఏమండి, ఇదిగో ఇప్పుడు చూసారా, మనం చదువుకుంటున్నాం కదా, ఈ ఆది కాండములో దేవుడు హాము తప్పు చేస్తే కనాన్ని ఎందుకు శపించాడు అనే విషయాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం కదా, అది దాని అంతటికీ కారణం అదే. దీని గురించే ఒకసారి రోమపత్రికలో కూడా మాట్లాడతాడు. ఏమంటే పౌలు గారు మాట్లాడతాడు రోమాపత్రిక మొదటి అధ్యాయంలో, రోమాపత్రిక మొదటి అధ్యాయము 26వ వచనంలో చూడండి. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను, వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించి. స్త్రీలు ఏం చేశారంట? స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మం. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి, అంటే స్త్రీతో ఆ పురుషుడు సంబంధం కలిగి ఉండాలి అన్న నియమాన్ని వదిలిపెట్టేసి ఏం చేశారు? పురుషుతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైది. అంటే ఉన్నాయా లేవా? ఇప్పుడు ఈ పత్రికలో పౌలు గారు చెప్తున్నాడంటే జలప్రళయం తర్వాత కూడా ఇవి ఉన్నాయనే లేవనే? ఏమంటే ఒక్క మాట అడుగుతాను, జలప్రళయం తర్వాత ఒకవేళ ఇవి కనుక లేకపోతే ఖచ్చితంగా నోవాహు నుండి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్లే దేవునికి. నోవాహు తరం నుంచి ఉత్పత్తి అయిన ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్లే. కానీ తెరహు నుంచి వచ్చినటువంటి కేవలం అబ్రహాము, ఏమండి, అబ్రహాము సంబంధికులలో కేవలం అబ్రహామును మాత్రమే దేవుడు ఎంచుకున్నాడంటే అబ్రహాము ఎంతో కొంత దేవుని భయం కలిగి ఈ పనికిమాలిన లక్షణాలన్నిట్లో ఏవి కూడా లేకుండా భయభక్తులు కలిగి సపరేట్గా ఉన్నాడు కాబట్టే అబ్రహామును ఎంచుకున్నాడు. మిగతా సృష్టి అంతా కూడా చెడిపోయింది అప్పుడు కూడా, జలప్రలయం తర్వాత కూడా. అందుకే నోవాహు సంతానాన్ని మొత్తాన్ని ధిక్కరించేసి అబ్రహామును మాత్రం ఎంచుకోవటానికి కారణం అది. అదే మాటని ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు, సృష్టికి విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నారు, దైవిక విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నారని. ఈ కార్యక్రమాలని అంటే పురుషునితో పురుషుడు, స్త్రీతో స్త్రీ చేసేటువంటి దరిద్రపు గొట్టు ఆచారాలన్నీ కూడా జలప్రళయం తర్వాత ఉన్నవి. వీటిని జలప్రళయం ముందు నుండి జలప్రళయం తర్వాతకి తీసుకొచ్చినటువంటి ఒక వారధి లాంటి వ్యక్తే హాము. గుర్తుపెట్టుకోవాలి నా మాట. ఏమండి, షేము, యాపేతు అనేవాళ్ళిద్దరూ కూడా జలప్రళయానికి ముందు ఉన్నటువంటి పాపం ఏది తీసుకురాకుండా, ఒకవేళ నీతి అనేది ఏదన్నా ఉంటే దాన్ని పుణికిపుచ్చుకుని జలప్రళయం తర్వాత అదే నీతిని స్థాపించడానికి నిలబడిన వ్యక్తులైతే, హాము అనేవాడు జలప్రళయానికి ముందున్నటువంటి పాపం ఏదైతే ఉందో అలాంటి కలుషితాన్ని మరలా నూతన సృష్టిలోకి ప్రవేశపెట్టినటువంటి ఒక వారధి, ఒక వంతెన లాంటి వాడు హాము. ఈ హాము ఎంత భయంకరమైన వాడంటే, ఎందుకు హాము తప్పు చేస్తే దేవుడు కనాన్ని శపించాడు అనేది మనం ఒక్కసారి చదువుకుంటేనండి, చూడండి, 9వ అధ్యాయంలో చూస్తే ఏమంటున్నాడు? పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారముల వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపాను. హాము ఏం చేశాడంట? తన తండ్రి వస్త్రహీనుడై పడి ఉండటం అంటే ఒంటి మీద బట్టలు లేవన్నమాట. అంటే దిశ మొలను కనిపిస్తూ ఉంది, తండ్రి దిశ మొల కనిపిస్తూ ఉంది. కనిపిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని హాము చూడటం జరిగింది. ఏమండి, నేను ఒక ప్రశ్న వేస్తాను ఇప్పుడు మీకు. హాము చూసినప్పుడు హాముకు అది సిగ్గుగా అనిపించలేదా? సిగ్గు కాదంటారా? పోనీ అప్పటికి హాముకు సిగ్గు తెలియదని అనుకుందాం. హాముకు తెలియని సిగ్గు యాపేతుకి షేమికి ఎలా తెలిసింది? ఒకవేళ నోవాహు అనే వ్యక్తి సిగ్గు గురించి, నీతి గురించి, పాపాన్ని గురించి చెప్పాడు అనుకుంటే తన పిల్లలకి కేవలము షేము యాపేతుకు మాత్రమే చెప్పాడా? హాముకు చెప్పకుండా ఉంటాడా? This is wrong 100%. ఖచ్చితంగా సిగ్గు అనేది ఆదికాండం 3వ అధ్యాయంలో ఎప్పుడైతే వాళ్ళు మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలములు తిన్నారో అప్పుడే సిగ్గు బిడియం అన్నీ కూడా మానవునికి ప్రారంభమైనాయి. కాబట్టి హాము అనేవాడికి కూడా సిగ్గు బిడియం తెలుసు. తన తండ్రి దిశమూలను చూడకూడదనే ఇంగిత జ్ఞానం కూడా హాముకు తెలుసు. కానీ ఏం చేశాడంటే వెళ్ళి తన ఇద్దరు సహోదరులను పిలుచుకు వచ్చాడు. అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని వచనాలు డైరెక్ట్గా ఉండవు. దేవుడు అక్కడ రాయించిన దాన్ని బట్టి మనం దాన్ని పరిశోధన చేసినప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఇతడు వెళ్ళి తన ఇద్దరు సహోదరుల్ని పిలుచుకు వచ్చాడు అంటే ఇతడు దానిలో ఏదో ఆనందం పొందుతున్నాడు. తన తండ్రి దిశమలను చూడకూడని తన తండ్రి దిశమలను చూచి ఇతడేదో ఆనందం అనుభవిస్తూ అదే ఆనందంతో వెళ్ళి తన అన్నదమ్ములిద్దరినీ పిలుచుకురావటం జరిగిందంటే ఇతని మనసులో ఏదో సంథింగ్ ఉంది. తన తండ్రి దిశమూల పట్ల ఏదో చెయ్యకూడనటువంటి, ఆలోచింపకూడనటువంటి, అవాచ్యమైనటువంటిది ఏదో తిరస్కరించబడిన ఏదో ఒక నీచమైన బుద్ధి ఉంది. కనుకనే ఏం చేశాడు తెలుసా? తన అన్నలను కూడా తీసుకొచ్చి ఏదో పర్మిషన్ అడగలేనో, లేదా తన అన్నలను కూడా చెడగొట్టాలనో, లేదా తన అన్నలను కూడా తన మనసులో ఉన్న దౌర్భాగ్యమైనటువంటి బుద్ధి ఏదైతే ఉందో అలాంటి బుద్ధి తన అన్నలకు కూడా కల్పించాలనే ఉద్దేశంతోనో మొత్తానికి ఎట్లాగైతే తీసుకొచ్చాడో తీసుకొచ్చాడు. ఒకవేళ ఇతని మనసులో దుర్బుద్ధి లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు కప్పినటువంటి ఆ వస్త్రపు చెంగు ఏదైతే ఉందో అదేం చేస్తాడంటే ఇతనే తీసుకుని వెళ్ళి నా తండ్రి దిశమూల, నా తండ్రి దిశమూల నేను చూడకూడదు కాబట్టి నేను దాన్ని కప్పివేయాలని చెప్పి ఆ వస్త్రపు చెంగు తీసుకొచ్చి ఎవరితో చెప్పకుండా అలా కప్పేస్తాడు. ఎవరు చూడకుండా అలా కప్పేసి ముందుగానే జాగ్రత్త పడతాడు. ఇలా ఇతని మనసులో ఏదో కపటమైన ఆలోచన ఉంది కాబట్టి తన అన్నదమ్ముల్ని పిలిచాడు. తన అన్నదమ్ముల మనసులలో ఎలాంటి కపటపు బుద్ధి లేదు కనుకనే వెంటనే చూచి చూడక తలకి టక్కన వెనక్కి తిరిగేసి వెళ్ళి వస్త్రపు చెంగు పట్టుకుని తీసుకొచ్చి ఇద్దరు కప్పేశారు. నా మాట అర్థం అవుతుంది అనుకుంటున్నాను మీకు. ఇతని మనసులో దుర్బుద్ధి ఒకటి ఉంది కనుకని ఏదో చెయ్యాలి అంటే అది చూడగానే తన తండ్రి పురుషాంగం లేదా దిశమలో చూడగానే ఇతని మనసులో ఏదో కోరిక, ఏదో చెయ్యాలి అంటే జలప్రళయానికి ముందున్నటువంటి పాపభీతి భయంకరమైనటువంటి పురుష సంయోగం ఏదైతే ఉందో దానిని దృష్టిలో పెట్టుకుని తన తండ్రి దిశమలను చూసేసరికి ఇతని మనసులో దాన్ని కోరుకుని తన అన్నదమ్ములను కూడా ప్రేరేపించడం కోసం తీసుకొచ్చాడు. ఒకవేళ తన అన్నదమ్ములు కూడా అదే విషయం మనసులో గనక ఉంటే, ప్రేరేపించబడితే తన అన్నదమ్ములు కూడా ఇతని మాట విని ఖచ్చితంగా ఆ వస్త్రపు చెంగు వాళ్ళు వేసేవాళ్ళు కాదు, వాళ్ళకు వేయవలసినటువంటి అవసరం లేదు. వారిద్దరు కూడా ఇతని పాపములో పాలు పంపులు పంచుకునేవారు. అర్థమైంది అనుకుంటున్నాను ఆ మాట. అంటే ఖచ్చితంగా ఇతని మనసులో ఏదో దుర్బుద్ధి ఉంది. దేవుడు ఎప్పుడు పక్షపాతి కాదండి. ఎందుకంటే ఆ దేవుడు యాజ్ it ఈజ్గా బైబిల్లో జరిగినటువంటి మనుషుల తప్పిదాలు రాయించాడు, నీతి రాయించాడు, అవిధేయత రాయించాడు, విధేయత రాయించాడు. మనిషికి కావలసిన ప్రతి ఒక్కటి కూడా బైబిల్ గ్రంథంలో రాయించాడు. కాబట్టి ఇక్కడ హాము గురించి మరి అలాగే షేము యాపేతు గురించి ఇంత క్లియర్ కట్గా దేవుడు రాపించాడంటే ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జలప్రళయానికి ముందున్నటువంటి పురుష సంయోగం అనే దుర్మార్గపు కార్యం ఏదైతే ఉందో అది హాము మైండ్లో నుంచి జలప్రళయంతో ప్రపంచమంతా కొట్టుకుపోయి కొత్త సృష్టిలోకి వచ్చినప్పటికీ కూడా తన మైండ్లో నుంచి అది పోల, తన ఆలోచనలలో దాన్ని చెరిపివేసుకోలేదు. కాబట్టి వెంటనే చూడగానే ఏం చేశాడు? ముగ్ధుడయ్యాడు, అట్రాక్టెడ్ అయిపోయాడు. మరి ఒకవేళ తన తండ్రిని చెరచాలనుకున్నాడో, ఒకవేళ చెరిచాడో తెలియదు, తన తండ్రితో ఒకవేళ పురుష సంయోగం జరిపించాడో మనకైతే తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా తన అన్నదమ్ములు పిలుచుకొచ్చినప్పుడు తన అన్నదమ్ములు మాత్రం వచ్చి అతనికి సపోర్ట్ చేయకుండా, అతనికి సహకరించకుండా, అరే భలే పని చేసేవరా, తండ్రి దిశమలను మేము కూడా చూసేటువంటి ఇది మాకు కూడా కల్పించేవారు అనే విధంగా వారు మాట్లాడకుండా వెంటనే వస్త్రపు చెంగు ఒకటి తీసుకొచ్చి అలా వెనక్కి పెట్టేసేసి కప్పేశారు. అంటే అది పాపమని తెలుసు. ఇతనికి ఎందుకు తెలియలేదు, ఎందుకు ఇతను ఆ పని చేయలేదంటే ఇతని మనసులో ఒక దౌర్భాగ్యకరమైనటువంటి ఆలోచన మోడుగట్టుకుపోయిందనమాట. అందువల్ల ఇతను చేయలేదు. అయితే మీరు జాగ్రత్త గమనిస్తే ఇక్కడ అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము అన్నాడు. కనానుకు తండ్రి అయిన హాము అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ కింద వచనంలో చదువుకుందాం ఒకసారి 24లో. అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకుని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకుని కనాను శపింపబడిన వాడే తన సహోదరులకు దాసాను దాసుడగును. ఇంతకీ తప్పు చేసింది ఎవరు? హాము కదా. తన అన్నదమ్ముల్ని పిలుచుకొచ్చి వాళ్ళు కూడా చూసేటట్లు చేసింది ఎవరు? హాము కదా. మరి దిశమలను ఎవరు చూడకుండా వస్త్రపు చెంగు కప్పకుండా తన తండ్రిని హేళన పరిచింది ఎవరు? హాము కదా. మరి హాము చేస్తే ఇక్కడ దేవుడు కనాన్ని ఎందుకు శపించాడు? ఓకే, కనానుని శపించింది 25వ వచనంలో కదా. మరి 22వ వచనంలో అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము అని ఎందుకు అంటున్నాడు? డైరెక్ట్గా హాము అని అనొచ్చు కదా. కనానుకు తండ్రి అయిన హాము అని ఎందుకు అంటున్నాడు? హామును శపించింది 25వ వచనంలో అయితే 22వ వచనంలో కనానుకు తండ్రి అయిన హాము అని ఎందుకు అంటున్నాడు? డైరెక్ట్గా హాము అని అనొచ్చుగా. హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉన్నాడు అని అనొచ్చుగా. కనానుకు తండ్రి అయిన హాము అని ఎందుకు అన్నాడు? ఎందుకు అన్నాడంటే ఏమంటే హాము చేసినటువంటి దౌర్భాగ్యపుకరమైనటువంటి మరి ఆలోచన, పాపము, చెడు ఏదైతే ఉందో దానిలో కనాను అనేటువంటి తన చిన్న కొడుకు కూడా పాలు పంపులు పంచుకున్నాడు. అర్థమైందా? హాముకి ఒక దౌర్భాగ్యపు ఆలోచన ఉంది. అదే ఆలోచన అంటే పురుషునితో పురుషుడు సంయోగము చేయటము. ఈ ఆలోచనతోనే అతడు ఏమండి అప్పటి వరకు తన తండ్రి దిశమూలం మీద వస్త్రపు చెంగు కప్పకుండా తన సహోదరులను కూడా పిలుచుకొచ్చి హేళన పరిచాడు. అయితే ఈ క్రమంలో కనాను ఏం చేశాడంటే ఏమంటే తండ్రికే చెడ్డ అభిప్రాయం, చెడ్డ ఆలోచన ఉన్నప్పుడు కుమారుడికి రాకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఎవడొకడికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఒకవేళ రాలేదు అంటే, రాని సందర్భాలు ఉన్నాయంటే ఖచ్చితంగా అది దేవుడు ఆ వ్యక్తి ద్వారా, దేవుడు ఆ వ్యక్తిని ఖచ్చితంగా పట్టుకోవడం తప్పితే లేకపోతే మనిషి వల్ల అయితే మాత్రం కాదు. ఇక్కడ ఏం జరిగింది అంటే హాము అనేవాడికి ఆ ఆలోచన ఉంది. బహుశా హాము అనేవాడు తన తండ్రితో మరి ఒకవేళ పురుష సంపర్కం, పురుష సంయోగం జరిపి ఉండకపోవచ్చు, జరపకపోవచ్చు. కానీ హాము కొడుకైనటువంటి కనాను మాత్రం 100% తన తాతతో, తన తాత పురుషాంగంతో ఖచ్చితంగా చేయకూడని కార్యం ఏదైతే ఉందో దానిని చేశాడు. చేశాడని నువ్వెలా చెప్తావయ్యా, నీ సొంత మాటలతో ఎలా చెప్తావని మీరు నన్ను ప్రశ్నిస్తే, yes, Bible answer to the Bible. నేను ఎలా చెప్తానంటే, అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకుని కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడను. ఒకవేళ హామును శపించవచ్చుగా. హాము నిజంగా చేసిన వాడైతే కనానికి ఏ దోషం తెలియకపోతే హామును శపించవచ్చుగా. కనాన్ని ఎందుకు శపించాడు అంటే, కనాను ఖచ్చితంగా తన తాతతో పురుష సంయోగంలో పాలు పంచుకున్నాడు. ఆ దౌర్భాగ్యకరమైనటువంటి ఆ పనిని నోవహు నిద్ర, బాగా నిద్ర మత్తులో ఉన్నప్పుడు ఇతను చేశాడు. ఇతను చేసిన దానిని హాము ఖండించలేదు. ఎందుకు ఖండించలేదంటే, హాముకు కూడా ఆల్రెడీ ఆ బీజం అనేది, జలప్రలయానికి ముందు ఉన్న బీజం అనేది తన మెదడులో లేదా తన ఆలోచనలో కూరుకుపోయి ఉన్నది. కాబట్టి ఇతడు ఖచ్చితంగా తన కుమారుడికి అంగీకారం తెలిపాడు, సపోర్ట్ చేశాడు, సపోర్ట్ ఇచ్చాడు. తన కుమారుడు చేస్తున్నప్పటికీ కూడా ఇతడు దానిని ఖండించలేదు. ఒకవేళ ఖండించేవాడైతే ఖచ్చితంగా ఆ దిశమూల మీద ఎప్పుడైతే వస్త్రపు చెంగు కప్పుతాడో అప్పుడు అది కనపడకపోతే ఎవ్వడికి చెడు ఆలోచన రాదు. ఆ వస్త్రపు చెంగు కప్పలేదు అంటేనే అతని మనస్సులో ఏదో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ భయంకరమైనటువంటి ఆ కార్యాన్ని కనాను చేస్తూ ఉన్నప్పుడు హాము ఏం చేశాడంటే, చూసి చూడనట్టుగా వదిలేసి కొడుకుకు అంగీకారం తెలిపాడు. ఎందుకు అంగీకారం తెలిపాడంటే, ఇతని మనసులో ఆ దౌర్భాగ్యకరమైన ఆలోచన ఉంది కనుకనే తన కుమారుడికి తెలిపాడు. ఒకవేళ ఇతని మైండ్ కరెక్ట్గా ఉంటే, ఇతని మనసులో ఎలాంటి ఆలోచన లేకపోతే ఖచ్చితంగా తన కుమారుణ్ణి గద్దిస్తాడు. అందుకే దేవుడు ఏం చేశాడంటే, కనాను శపించబడిన వాడై అన్నాడు. ఎస్, కనాను శపించబడ్డాడా? 100% శపించబడ్డాడు. పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇశ్రాయేలీలకు ఇచ్చినప్పుడు ఏమంటే భయంకరమైన నీచ కార్యాలన్నీ చేసింది ఈ కనాను సంతతి వారే. ఇశ్రాయేలీలని చెడగొట్టింది, ఇశ్రాయేలీలు చెడిపోయింది కేవలం ఈ కనాను సంతతి వారి నుంచి. భయంకరమైన దౌర్భాగ్యకరమైనటువంటి అన్ని కార్యక్రమాలు చేసింది ఈ కనాను సంతతి వారే. పైగా ఏమండి, వీళ్ళంతా కూడా ఎప్పుడు షేము అనే అతనికి, యాపెతు అనే అతనికి వీళ్ళు ఎప్పుడు కూడా బానిసలుగా ఉన్నారు. షేము గుడారములో, యాపెతు గుడారములో వీళ్ళు నివసించారే తప్ప, అంటే వాళ్ళ మోగ చేతి నీళ్ళు వీళ్ళు తాగారే తప్ప, వాళ్ళ దాసులుగా ఉన్నారే తప్ప, వీళ్ళంతరికీ వీళ్ళు ఎప్పుడు స్వతంత్రంగా నిలబడినది లేదు. అదేంటంటే అది దేవుడిచ్చినటువంటి శాపం. ఎందుకు ఆ శాపం ఇచ్చాడు, ఎందుకు దేవుడు కనాను శపించాడు అంటే, కనాను హాము హృదయంలో ఆలోచన ఉంది, కానీ ఆ ఆలోచన ప్రకారం హాము చేయలేదు. చేయకుండా దానిని తన సహోదరులను పిలుచుకొచ్చాడు. ఈలోపు ఈ కనాను అనేవాడు తండ్రి మనసులో ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనను కనాను ఇంప్లిమెంట్ చేశాడు. తన తాతతో చేయకూడని అవాంఛ్యమైనది ఏదైతే ఉందో పురుష సంయోగం, దానిని జరిగించి తీరాడు. ఖచ్చితంగా కనుకనే దేవుడు కనాను శపించటం జరిగింది. ఏమండి, ఇదే కనాను శపించడానికి రీజన్ ఏంటంటే, చాలాసార్లు చాలామంది మరి ఈ సందర్భాన్ని చదువుతున్నప్పుడు కొంతమందికి అర్థం కాకపోవచ్చు. హాము తప్పు చేస్తే దేవుడు కనాన్ని ఎందుకు శపించడం అంటే, ఇదిగో ఇదే రీజన్. కనాన్ అనేవాడి మైండ్లో భయంకరమైనటువంటి ఆలోచన ఉంది, దాని ప్రకారమే జరిగించాడు. కాబట్టి దేవుడు మరి క్షమించండి, నోవాహు, నేను ఇప్పటి వరకు దేవుడు అన్నాను, క్షమించండి, నోవాహు పైకి లేచినప్పుడు జరిగిందన్న అంతటినీ కూడా తెలుసుకుని కనాన్ని శపించటం జరిగింది. ఓకే.